అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్. ఒక ఎమ్మెల్యే కాళ్ళు పట్టుకున్న మంత్రి, రాష్ట్ర మంత్రి ఎమ్మెల్యే కాళ్ళు పట్టుకున్నారు. రాష్ట్రమంతా షాక్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే ఈ ఘటన ఎక్కడ జరిగింది ఏంటనే వివరాలు తెలుసుకుందాం. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన సంఘటన అయితే జరిగింది. ఏకంగా ఒక మంత్రి ఎమ్మెల్యే కాళ్ళు మొక్కడం దేశవ్యాప్తంగా ఇప్పుడు సంచలనంగా మారింది. ఈ జ సంఘటన జరిగింది ఢిల్లీలో. ఢిల్లీ మంత్రి సౌరభ్ భరద్వాజ్ బీజేపీ ఎమ్మెల్యే విజయేంద్ర గుప్తా కాళ్లపై పడ్డారు. ఎమ్మెల్యే కదలకుండా కాళ్లను గట్టిగా పట్టుకున్నారు. మార్షల్స్ పునరుద్ధరణ కోసం లెఫ్టినెంట్ గవర్నర్ దగ్గరికి వెళ్లాలని కోరారు. వెంటనే మంత్రి తన కాళ్ల మీద పడడంతో ఎమ్మెల్యే షాక్ అయిపోయారు. ఆ తర్వాత ఎమ్మెల్యే కారులోనే మంత్రి భరద్వాజ్ లెఫ్టినెంట్ గవర్నర్ దగ్గరికి వెళ్లారు. ఢిల్లీలోని బస్సుల్లో మార్షళ్లను పునరుద్ధరించాలంటూ ఆమ్ ఆద్మీ డిమాండ్ చేస్తోంది. ఈ క్రమంలోనే రాష్ట్ర మంత్రి ఎమ్మెల్యే కాళ్ళు పట్టుకొని లెఫ్టినెంట్ గవర్నర్ దగ్గరికి వెళ్ళడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ప్యాసింజర్ బస్సుల్లో ప్రయాణికుల రక్షణ కోసం ఢిల్లీ ప్రభుత్వం సివిల్ డిఫెన్స్ వాలంటీర్స్ అనే వ్యవస్థను రూపొందించింది. ఒక్కో బస్సులో ఒక్కో మార్షల్ ఉంటారు. ఇలా పదివేల మంది మార్షల్స్ అందుబాటులో ఉన్నారు. అయితే ఆర్థిక భారం అవుతోందంటూ ఎల్జీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నారు. దీనిపైనే రోజుకో రకంగా ఆమ్ ఆద్మీ ఆందోళన చేస్తోంది. అందులో భాగంగా ఈ రోజు అయితే కనుక ఏకంగా రాష్ట్ర మంత్రి ఎమ్మెల్యే కాళ్లపై పడి వేడుకోవడం అయితే జరిగింది. వెంటనే ఎమ్మెల్యే షాక్ అయ్యి ఆయన లెఫ్టినెంట్ గవర్నర్ వద్దకు తీసుకువెళ్లారు. అందుకు సంబంధించిన ఫోటో కూడా వైరల్ అవుతోంది.